ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈరోజు మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ పునీత పేతురు గారు, పునీత పౌలు గారి యొక్క బృహత్ దేవాలయ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నారు. ఎందుకు ఇంత ప్రత్యేకమైనది అని అంటే, చూడండి, పేతురు గారు మొదటి పోపు. మొట్టమొదటి శతాబ్దంలో అంటే ఫస్ట్ సెంచరీలో అరవై నాలుగు అరవై ఏడు ఆ సమయంలో పేతురు గారు, పౌలు గారు ఆ దేవాతి దేవుడి యొక్క మహిమార్థమై హతసాక్షులుగా చంపబడ్డారు. వారి యొక్క రక్తాన్ని కథోలిక శ్రీసభ కోసం కార్చారు. ఎందుకంటే యేసయ్య అన్నాడు కదా, మీరు నా దేహములో నా శరీరంలో భాగస్థులు, ఒకే జ్ఞాన స్నానంలో ఒకే విశ్వాసంలో మీరు ఉండాలి అని. అది నిజంగా కన్నతల్లిన కథోలిక శ్రీసభలో నెరవేరింది అక్షరాల. నీరో చక్రవర్తిగా ఉన్న కాలములో పునీత పేతురు గారిని, పునీత పౌలు గారిని చంపించేసి ఉన్నాడు. పేతురు గారు మొట్టమొదటి పోప్ ఈ ప్రపంచానికి. ఆ దేవాది దేవుడే ప్రధానాధిపత్యాన్ని ఇచ్చాడు మత్తయి సువార్త పదహారవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో. ఈ పేతురు గారిని అనుసరించారు ఎవరు? పౌలు గారు. ఎలా చెప్పొచ్చు అనంటే, క్రైస్తవులను హింసిస్తూ ఉన్న సౌలును దేవుడు పౌలుగా మార్చేశాడు. అయితే నేను క్రీస్తు స్వరాన్ని నేను విన్నాను కదా, నేను బయటికి వెళ్ళేసి ఒక డినామినేషన్ స్టార్ట్ చేస్తాను అని అనుకోలేదు పౌలు గారు. నా బోధనలు కరెక్టో కాదో అని చూసుకోవడానికి నేను మరలా పేతురు దగ్గరికి వెళ్ళి తిని అని అపోస్తుల కార్యములు ఐదు ఆరు అధ్యాయంలో ఇక్కడ ఉంటుందండి, ఒకసారి మీరు చూడండి. అంటే దేవుడు ఇచ్చిన అధికారానికి పేతురికి లోబడ్డాడు పౌలు గారు. ఆ యొక్క బోధనలు, ఆ యొక్క టీచింగ్స్ విన్నాడు. అందుకే పీటర్ బెస్లికా అని ఏ విధంగా అయితే ఇప్పుడు ప్రపంచం చెప్తుందో, పౌలు బెస్లికా అని చెప్తూ ఉన్నారు. ఎందుకు? కథోలిక శ్రీ సభకి రెండు మూల స్తంభాలుగా పునీత పేతురు గారు, పునీత పౌలు గారు నిలబడ్డారంటే దానికి కారణం వారి విశ్వాసం విడగొట్టబడలేదు. జగద్గురువులైన సిల్వెస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రెండు బృహత్ దేవాలయాలు నిర్మింపబడ్డాయి మూడవ శతాబ్దంలోనే. ఎన్ని సంవత్సరాలైంది కదండి. మనం అందరం కూడా ధన్యులం. అందుకే కన్నతలైన కథోలిక శ్రీసభ ఇది విభజింపబడింది కాదు, ఐక్యపరిచేది. పునీత పేతురు గారి యొక్క మధ్యస్థ ప్రార్థన, పునీత పౌలు గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ఇప్పటికీ కూడా అక్కడ ఉన్న అంత పెద్ద బెస్లికాలోకి వెళ్ళి అనేక మంది, లక్షలాది మంది, కోట్లాది మంది ప్రార్థనలు సలుపుతూ ఉన్నారు. వారి యొక్క మధ్యస్థ ప్రార్థన అడుగుతూ ఉన్నారు. అనేక మంది అద్భుతాలను చవి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ దేవుణ్ణి అనుసరించిన ముద్దు బిడ్డలు.